Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, మరీ ఇంత మొహమాటం అయితే ఎట్టా జనసేన అని అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ రేపు రవ్వంత చేస్తే కొండంత పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటారు పొలిటీషియన్లు. మన డబ్బులు మనకే పథకాల పేరుతో ఇస్తూ అదేదో వాళ్ళ తాతల జేబుల్లోంచి ఇచ్చినట్టు ఊరు వాడ వీధి వీధుల్లో జగనన్న పుణ్యం అని, చంద్రన్న దయా దాక్షిణ్యం అని బ్యానర్లు, పోస్టర్లు, స్టిక్కర్లు అంటించి సావదొబ్బుతూ ఉంటారు. ఇట్లాంటి కాలంలో కూడా Pawan Kalyan లాంటి పొలిటీషియన్ ఉన్నాడంటే ఆశ్చర్యకరమే. ప్రభుత్వ పదవిలో ఉండి కూడా సొంత డబ్బులతో జేబులోంచి సహాయాలు ప్రకటిస్తూ ఉంటాడు. ఇంకా చెప్పకుండా చేసే దానాలకు లెక్కే ఉండదనేది Pawan Kalyan సన్నిహితులు చెప్పే మాట. అవి అటుంచితే అప్పట్లో ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో ఫిల్మ్ స్టార్స్ పెప్సీ కోలాలను ప్రమోట్ చేయడం మంచిది కాదు అని అన్నాడని, అన్నయ్య చిరుతో పాటు తాను కూడా ఆ బ్రాండ్ ప్రమోషన్స్కి దూరం అయిపోయి సంపాదన వదులుకున్నాడు. వాటిని ఇప్పటికీ వేరే స్టార్స్ ప్రమోట్ చేస్తూ ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు సంపాదిస్తున్న విషయం మనకు తెలుసు. అట్టా ఉంటుంది Pawan Kalyan వ్యవహారం. ఇప్పటి వరకు Pawan Kalyan చేసిన దానాలతో ల్యాండ్ బ్యాంక్ కినక కొనుక్కొని ఉంటే ఆస్తుల్లో కింగ్ నాగార్జునని మించిపోయేవాడు అని ఫిలిం నగర్ వాసులు అంటుంటే అది అతిశయోక్తి అని ఎంత మాత్రం అనిపించదు. ఇక ఇప్పుడు గెలిచి అధికార పదవిలో ఉండి కూడా చేసే మంచి పనులను ప్రమోట్ చేసుకోవట్లేదని కంప్లైంట్ అయితే ఉంది. స్వతంత్ర గణతంత్ర దినోత్సవాలకు మొన్న జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా పంచాయతీరాజ్ శాఖ నుంచి గవర్నమెంట్ ఆఫీసులకు అక్షరాల నూట యాభై రూపాయల ఫండ్స్ వచ్చేవి. వాటితో సెలబ్రేషన్స్ చేసి పండగ చేసుకోమని. కానీ Pawan Kalyan వచ్చి రాగానే దాన్ని గుర్తించి నూట యాభైకి మైదాపిండి కూడా రాదు కదా అని చెప్పి పదివేలకు పెంచి ప్రతి ఏటా అన్ని గవర్నమెంట్ ఆఫీసులకు ఇవ్వాలని జీవో ఇచ్చేశాడు. కానీ ఒక్క మీడియా కానీ పేపర్ కానీ ఈ ముక్క చెప్పిందా అంటే లేదు. పిఠాపురంలో అపోలో వారి సౌజన్యంతో మోడల్ అంగన్వాడీ సెంటర్ నెలకొల్పబోతున్నాడు. దీని ఉద్దేశం గర్భిణీ స్త్రీలకు, పుట్టే బిడ్డలకు జీరో మెటర్నల్ ఇష్యూస్ ఉండేలా చేయడం, వాళ్లకు కావాల్సిన పౌష్టికాహారం వెయ్యి రోజుల పాటు అందించడం, ఇక మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్లకు ఉపాధి కల్పించడం. పిఠాపురం మోడల్ అంగన్వాడీ సక్సెస్ అయ్యాక అదే మోడలింగ్ని మిగతా రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీ సెంటర్లకు స్ప్రెడ్ చేయడం ఉద్దేశం. ఇది మాత్రమే కాకుండా అపోలో వారి కొలాబరేషన్తో అత్యాధునిక హాస్పిటల్ని పిఠాపురంలో నెలకొల్పడం పైప్ లైన్ ప్రాజెక్ట్. ఇవన్నీ కూడా Pawan Kalyan పర్సనల్ ఇంట్రెస్ట్తో చేస్తున్న ప్రోగ్రామ్స్. వీటి గురించి ఒక్క ముక్కైనా టీవీ ఛానల్స్లో వచ్చిందా మరి? ఇక ఇప్పుడు ఇంకో విషయం తెలియవచ్చింది. విషయం చిన్నదే అయినా కూడా Pawan Kalyan ఎంత లోతుగా ఆలోచిస్తాడో తెలుస్తుంది. ఇప్పుడు కాశీ ప్రయాగలో మహాకుంభమేళా జరుగుతోంది కదా. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. అందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. హిందీ, ఇంగ్లీష్ రాని తెలుగు వాళ్లకు ఇబ్బంది రాకుండా ఇలా సైలెంట్గా హైవే సైన్ బోర్డ్స్ పైన తెలుగు అక్షరాలు వచ్చేలా ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్తో మాట్లాడి చేయించాడని చాలా లేటుగా బయటకు వచ్చింది. ఉత్తరప్రదేశ్ లాంటి కంప్లీట్ నార్త్ సైడ్లో హైవేస్ మీద తెలుగు అక్షరాలు చూసేసరికి తెలుగోళ్ళు అవాక్కయ్యారు. ఇది ఎలా సాధ్యం అని ఆరా తీస్తే అదంతా Pawan Kalyan చొరవ అని అర్థమయ్యింది. కాశీ ప్రయాగకు వచ్చే తెలుగు భక్తులకు సౌలభ్యంగా ఉండడానికి గాను ఇలాంటి ఆలోచన చేశాడు. మరి నార్త్లో అందులోనూ హైవే సైన్ బోర్డ్స్లో సౌత్ లాంగ్వేజ్ ఉండడం అనేది ఎవరూ ఊహించి ఉండరు. కర్ణాటక, కేరళ, తమిళ వాసులకు దక్కని సౌలభ్యం తెలుగు వాళ్లకు దక్కడానికి కారణం మన తెలుగు వాళ్ళను Pawan Kalyan రిప్రజెంట్ చేయడం, ఆయనకు సనాతన ధర్మం పట్ల ప్రేమ ఉండడం. ఉత్తరప్రదేశ్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, Pawan Kalyan కూడా బీజేపీ సన్నిహిత మనిషి. ఇదేం పెద్ద కష్టమైన పనే అనుకోవచ్చు. కానీ ఆ ఆలోచన రావాలంటే ప్రజలపైన బాధ్యత ఉండాలి. నాకేం వత్తది దీంతో అనుకునే నాయకులకు ఇట్లాంటి ఆలోచన అసలు రాదు అనేది వాస్తవ నిజం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.